ఆ బ్రహ్మ భువనాలోక పునరావర్తనర్జున మా ముపేత్యతు కౌంతేయ పునర్జన్మ నా విద్యతే. ఈరోజు ఈ శ్లోక అర్థం మనం తెలుసుకుందాం. ఆ బ్రహ్మ భువనాలోక, భువన లోకాలు ఎన్నో ఉన్నాయి. ఊర్ధ్వలోకాలు, అధోలోకాలు, మొత్తం పద్నాలుగు లోకాలు అంటారు. ఊర్ధ్వలోకాలు ఏడు: భూలోకము, భువర్లోకము, సువర్లోకము, జనాలోకము, మహాలోకము, తపోలోకము, సత్యలోకము. భూలోకము అంటే ఇప్పుడు మనం ఉన్నాం ఇక్కడ, ఇది భూలోకం. భువర్లోకం భూమికి అతి దగ్గరగా ఉన్న ఆస్ట్రల్ వరల్డ్స్, భూమికి అత్యంత సమీపంలో ఉన్న ఆస్ట్రల్ వరల్డ్స్. ఇంకా పైకి వెళ్తే సువర్లోకాలు, ఇదే స్వర్గలోకం. సువర్లోకమే స్వర్గలోకం. అంతకుముందు చెప్పిన స్వర్గలోకం, విశాలం స్వర్గలోకం అన్నారు కదా, అది మూడో లోకం. ఊర్ధ్వలోకాల్లో మూడో లోకం. నాలుగోది జనాలోకం. అక్కడే మన ఊర్ధ్వాత్మలన్నీ ఉంటాయి జనాలోకాల్లో. ఊర్ధ్వాత్మలోంచి మనం ఇక్కడ వస్తాం. ఇక్కడికి మనం ఒక అంశ దిగి వస్తుంది ఇక్కడికి, అది జీవాత్మగా తయారవుతుంది. భూలోకము, భువర్లోకము, సువర్లోకము, జనాలోకము, మహాలోకము. ఎవరైతే మహాత్ములు అవుతారో వాళ్ళంతా మహాలోకంలో ఉంటారు. తపోధనులు తపోలోకంలో ఉంటారు. పూర్తి సత్యం తెలుసుకున్న వాళ్ళు సత్యలోకానికి చేరుతారు. కనుక ఈ ఏడు లోకాలు, భువన లోకాలు, పద్నాలుగు లోకాల్లో ఈ ఊ ఏడు ఊర్ధ్వలోకాలు. ఈ ఏడు ఊర్ధ్వలోకాలతో పాటు ఏడు అధోలోకాలు కూడా ఉన్నాయి. అతల, వితల, కుతల, సుతల, రసాతల, పాతాల, ఇలా లోకాలు. ఇవన్నీ కూడా భూమి లోపల ఉండే లోకాలు, భూమి లోపల ఉండే ఆస్ట్రల్ వరల్డ్స్. వీటిని అధోలోకాలు అంటారు. ఊర్ధ్వలోకాలు ఏమంటారు? భూలోకము, భువర్లోకము, సువర్లోకము, జనాలోకము, మహాలోకము, తపోలోకము, సత్యలోకము. ఇందాక శ్లోకంలో ఆ బ్రహ్మ భువనాలోక పునరావర్తన అర్జున అంటే ఆ బ్రహ్మలోకం పోయినా భువన లోకాల్లో ఉన్న బ్రహ్మలోకం అంటే తపోలోకం. బ్రహ్మలోకం అన్న తపోలోకం అన్న రెండు ఒకటే. నువ్వు ఆ తపోలోకానికి, ఆ బ్రహ్మలోకానికి వెళ్ళినా నువ్వు తిరిగి భూలోకానికి రావాల్సింది నాయన. ఎందుకంటే ఇక్కడ నువ్వు సత్యం సంపాదించుకోవాలి, పూర్ణ సత్యం. నువ్వు సత్యలోకవాసి కావాలి కదా. అంటే ఊర్ధ్వలోకాల్లో ఆరవ లోకమైనా నువ్వు ఆ బ్రహ్మలోకము, ఆ తపోలోకం చేరినా మళ్ళీ తిరిగి రావాలి నాయన. ఎందుకంటే అక్కడి నుంచి ఇంకా సత్యలోకం చేరుకోవాలి కదా నువ్వు. చివరికి సత్యం అవ్వాలి నువ్వు. నీ ప్రయాణం సత్యం కోసం ఉంది. నీ గమ్యము సత్యం, నీ గమ్యం సత్యలోకం. ఇన్ని లోకాల నుంచి గమనం అవుతూ అవుతూ చివరికి సత్యలోకం చేరుకుంటాం. సత్యలోకం చేరుకున్నప్పుడు కథ కంచికి, మనం ఇంటికి. ఏ కథ కంచికి? ఈ జన్మ పునర్జన్మ ఈ కథ కంచికి మనం ఇంటికి చేరుకుంటాం. మనం మనం యాక్చువల్లీ సత్యలోక వాసులము. మొట్టమొదట మన ఊర్ధ్వాత్మ, మన ఓవర్ సెల్ఫ్ పుట్టించింది ఆ సత్యలోకవాసులు. పుట్టించి జనాలోకంలో పెడతారు. జనాలోకం నుంచి మన భూలోకం కోసం ఒక టెంటికల్ లాగా. ఆత్మకథ తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. సత్యలోకవాసులు అంటే వాళ్ళు పూర్ణాత్మలు. వాళ్ళు అంశాత్మను తయారు చేస్తారు. ఇక్కడ మనిషి చిన్న పిల్లవాడిని ఎలా పట్టించాడో అలాగా పూర్ణాత్మలు అంశాత్మలను పుట్టించి వాళ్ళని జనాలోకంలో పెడతారన్నమాట. వాళ్ళు జనాలోకంలో ఉంటారు. జనాలోకం నుంచి మళ్ళీ భూలోకానికి వస్తూ పోతూ ఉంటారన్నమాట. ఎప్పుడైతే నేనే శరీరం అనుకుని చస్తూ ఉంటారో వాళ్ళందరూ జనాలోకానికి వెళ్తారు. మళ్ళీ భువల్లోకంలో కొద్దిగా పాపం అనుభవించి, సువర్లోకంలో కొద్దిగా పుణ్యం అనుభవించి తిరిగి జనాలోకం చేరుకుని చేరుకుంటారు. ఎక్కడి నుంచి వచ్చారో అక్కడంతా జనులంతా ఉంటారు కనుక జనాలోకం అన్నారు. సాధారణ జనులు. కానీ భూలోకానికి వచ్చి ఒక మహత్వాన్ని సంపాదించుకుంటే, సాధారణ జనులు కాకుండా ఒక మహత్వ జ తత్వాన్ని సంతరించుకుంటే వాళ్ళు మహాలోకానికి వెళ్తారు. చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తారు? మహాలోకానికి వెళ్తారు. అక్కడికి వెళ్ళినా, మహాలోకానికి వెళ్ళినా మళ్ళీ తిరిగి రావాల్సింది భూలోకానికి. ఎందుకు? ఇంకా పైన లోకాలు ఉన్నాయి, అక్కడ దాకా చేరుకోవడానికి మళ్ళీ భూలోకానికి రావాలి. ధ్యానం చేస్తారు బాగా. భూలోకంలో ధ్యానం చేసి మళ్ళీ చనిపోతారు అనుకోండి, అప్పుడు తపోలోకానికి వెళ్తారు. ఇంకా తపస్సు చేశారు కదా ఇక్కడ. నిస్వార్థంగా బతికితే మహాలోకానికి వెళ్తారు, స్వార్థపూరితంగా బతికితే మళ్ళీ జనాలోకానికి చేరుకుంటారు. ధ్యానం చేస్తే, తపస్సు చేస్తే తపోలోకానికి చేరుకుంటారు. కానీ కృష్ణ పరమాత్మ ఏం చెప్పాడంటే, ఆ బ్రహ్మభువనాల యొక్క పునరావర్తన, నువ్వు బ్రహ్మలోకానికి వెళ్ళినా, తపోలోకానికి వెళ్ళినా, ఆరో లోకానికి వెళ్ళినా నువ్వు తిరిగి మళ్ళీ భూమి మీదకి రావాల్సింది. ఎందుకంటే నువ్వు ఏడో లోకానికి చేరాలి, అది సత్యలోకము. ఇక్కడ భూలోకంలో సత్యం సంపాదించుకోవాలి, పాపము పుణ్యము కాదు, సత్యం సంపాదించుకోవాలి. ఏమిటి సత్యము? అందరిలో కలిసిపోవాలి, ఆత్మవత్. సత్యలోక వాసులు అయినప్పుడు, ఇక్కడ ధ్యానం అందరికీ బోధించినప్పుడు, అందరికీ అహింస బోధించినప్పుడు, అలాగా కొన్ని జన్మలు అయిపోయినప్పుడు ఒక బోధకుడుగా, ఒక అరిహంతుగా, ఒక బోధిసత్వుడుగా, ఒక బుద్ధుడిగా కొన్ని జన్మలు ఎత్తినప్పుడు, ఇక్కడ చేయవలసిన పనులంతా చేసినప్పుడు, విస్తారంగా అందరికీ బోధించినప్పుడు, అప్పుడు మనం క్రమేపీ సత్యలోకానికి వెళ్తాము. నువ్వు బ్రహ్మలోకంలో ఉన్నా కూడాను తిరిగి భూలోకానికి రావాల్సిందే. కానీ సత్యలోకం చేరుకుంటే తిరిగి భూలోకం రావక్కర్లేదు, నువ్వు అక్కడే పూర్ణాత్మగా ఉంటావు. నీ పిల్లల్ని నీ అంశాత్మను ప్రొడ్యూస్ చేసుకుని నువ్వు మళ్ళీ వాళ్ళని జనాలోకంలో పెడతావు. మళ్ళీ వాళ్ళ జన్మ పరంపరలో ఎన్నో జన్మలు తీసుకుని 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 మెల్లిమెల్లిగా ఆ జనాలోకాల్లో పైలోకాలకు వెళ్తూ, మరి మహత్వం సంపాదించుకుంటే మళ్ళీ మహాలోకాలకు వెళ్తూ, ధ్యానం చేస్తే తపోలోకాలకు వెళ్తూ, చివరికి వాళ్ళు కూడా బుద్ధులుగా తయారైతే సత్యలోకం చేరుకుంటారు. అరిహంత్ అయితే మహాలోకానికి చేరుకుంటాడు, బోధిసత్వుడైతే తపోలోకం చేరుకుంటాడు, బుద్ధుడైతే సత్యలోకం చేరుకుంటాడు. అరిహంత్ కాకపోతే, అంటే దానిలోని శత్రువుని చంపకపోతే ఇంకా జనాలోకంలోనే ఉంటాడు. ఇవన్నీ బాగా తెలుసుకోవాలి మనం. నేను చెప్పంగానే ఎవరికి అర్థం కావు, వెంటనే మెల్లిమెల్లిగా అర్థం చేసుకోవాలి. భూలోకము, భువర్లోకము, జ సువర్లోకము, జనాలోకము, మహాలోకము, తపోలోకము, సత్యలోకము. ఇక్కడ మనం ఒక కృష్ణుడిలాగా, శివుడిలాగా, బుద్ధుడిలా తయారమనుకోండి, ఇంకా మళ్ళీ మనం తిరిగి రావక్కర్లేదు. ఏం చెప్పాడు ఆ శ్లోకంలో? ఆ బ్రహ్మ భువనాలోక పునరావర్తి నోడ్చున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. మాముపేత్య అంటే నేను ఉన్న స్థితికి నువ్వు చేరుకుంటే అని కృష్ణుడు చెప్తున్నాడు అర్జునుడితో. కృష్ణుడు ఒకనొక స్థితిలో ఉన్నాడు కదా, అర్జునుడు వేరొక స్థితిలో ఉన్నాడు కదా. ఓ అర్జున, నువ్వు నేను ఉండే స్థితికి, ఆత్మస్థితికి నువ్వు చేరుకున్నావంటే నీకు మళ్ళీ పునర్జన్మ లేదా, లేదా అప్పటిదాకా నువ్వు పుట్టాల్సిందే, పుడుతూనే ఉంటావు, భూలోకానికి రాకపోకలు చేస్తూనే ఉంటావు. గతాగతం కామకామ లభంతే అనుకున్నాం కదా, రావడం పోవడం, రావడం పోవడం, ఈ కోరిక వల్ల, కోరిక తీరడం వల్ల.
ఈ రాకపోకలన్నీ సమాప్తమవుతాయి. పునర్జన్మ న విద్యతే. నువ్వు సత్యలోకం చేరుకుంటే నువ్వు నీకు మళ్ళీ పునర్జన్మ అక్కర్లేదు. నువ్వు కావాలంటే వస్తావు, లేకపోతే రా. కావాలంటే వచ్చినప్పుడు అవతారం అవుతుంది. తప్పనిసరిగా వచ్చే జన్మ జన్మ, లీలా వినోదంగా వచ్చే జన్మ అవతారం. కృష్ణుడు అవతార పురుషుడు అంటే పూర్ణాత్మగానే ఉంటూ ఇక్కడ రావాల్సిన, నేర్చుకోవాల్సిన, నేర్పించవలసిన అవస అవసరాలన్నీ అయిపోయినాయి. అయినా కూడా ఆయన వచ్చాడంటే అది అవతారం. అది అలాంటి వాళ్ళని అవతారం అంటారు, వాళ్ళని జన్మ అన్నారు. అందుకే మనం అన్ని ఈ అవతారాలను పేర్లని చెప్పుకున్నాం, రామావతారం, కృష్ణావతారం, బుద్ధావతారం అని చెప్పేసి. వాళ్ళు నేర్చుకోవాల్సినవన్నీ అయిపోయాయి, నేర్పించవలసినవి అయిపోయాయి. అయినా చుట్టపు చూపుగా వస్తు రావచ్చు. చుట్టపు చూపుగా వచ్చినప్పుడు అవతారము, అవతరణ. ఆ స్థితికి చేరుకునేంత వరకు పునర్జన్మ తప్పదు, మళ్ళీ భూలోకానికి రావాల్సిందే. ఎందుకంటే ఆ స్థాయికి ఇంకా ఎదగవలసిందే, ఆ స్థాయికి నేర్చుకోవాల్సినవన్నీ నేర్చుకోవాల్సిందే, చేయవలసినవన్నీ చేయవలసిందే.
ధ్యాన జగత్ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని W W W dot Dhyana Jagat dot com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యాని ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన number seven zero seven five four double nine seven double nine.